విప్లవోద్యమంలో ప్రజల కోసం పోరాడి అమరులైనటువంటి కామ్రేడ్స్ ఎగిరే ఎర్రని జెండల్లో, విప్లవ నినాదాల్లో నిరంతరము మనకు కనిపిస్తారు, వినిపిస్తారు, మార్గదర్శకులుగా మనల్ని నడిపిస్తారు. అందుకే ఒక కామ్రేడు విప్లవోద్యమంలో మొదటి నుండి చివరి వరకు తన ప్రయాణాన్ని కొనసాగించడం అంటే ఆ ప్రయాణం వెనుక, ఆ జెండా వెనుక ఆయన నమ్మిన ఆశయం ఉంది అనేది మనం అర్థం చేసుకోవాలి. అందుకే ఒక కామ్రేడ్ను విప్లవంలో నిలబెట్టడం అనేది అసాధారణమైనటువంటి విషయం. కాబట్టి విప్లవ సిద్ధాంతం ఏదైతే ఉందో, ఆశయం ఏదైతే ఉందో, విప్లవకార లక్ష్యం ఏదైతే ఉందో, ఆ లక్ష్యానికి నిరంతరము కట్టుబడి నిబద్ధతగా, నిర్మోమాటంగా, నిర్మాణాత్మకంగా ముందుకు సాగుతున్నటువంటి క్రమంలోనే కామ్రేడ్స్ ఈ విప్లవోద్యమంలో కొనసాగుతారు, నిలబడతారు, ప్రజల కోసం ఆలోచిస్తారు, ప్రజల కోసం పోరాడతారు. అందులో భాగంగానే కామ్రేడు ఏనుగుల మోహనన్న తను ఒక పెద్ద సిద్ధాంతకర్త కాకపోయినా ఈ విప్లవ పార్టీలో, ఈ విప్లవోద్యమంలో విప్లవ రాజకీయాలను ప్రాథమికంగానైనా తను వంటపరుచుకున్నాడు, విప్లవ రాజకీయాలను అలవర్చుకున్నాడు, కొంతమేరకు అధ్యయనం చేశాడు. కాబట్టే చివరి వంగా మనం చెప్పవచ్చు. అందుకే పీడిత ప్రజల విముక్తి కోసం సాగుతున్నటువంటి విప్లవోద్యమం ఏదైతే ఉందో ఎగుడు దిగుడులతోటి నిరంతరము కొనసాగుతూనే ఉంటుంది. చివరి వరకు ఈ విప్లవము ముందుకు సాగుతుంది. విప్లవం అనేది లేకుండా విముక్తి లేదు, విప్లవం అనేది లేకుండా అసమానతలు అనేటివి పోవనేది మనం అర్థం చేసుకోవాలి. అందుకే ఒక్క ఏనుగుల మోహన్ అనే కాదు, మన ఉమ్మడి నల్లగొండ జిల్లాలో లేదు మన యాదాద్రి భువనగిరి జిల్లాలో అనేక మంది కామ్రేడ్స్ శత్రు దాడుల్లో, భూస్వామ్య దాడుల్లో, రాజ్య హింసలో అనేక మంది పోరాడి నేల కొరిగినటువంటి చరిత్ర మన ప్రాంతానికి ఉన్నది. ఆ చరిత్ర ఏదైతే ఉందో, ఈ విప్లవ చరిత్ర ఏదైతే ఉందో, ఈ చరిత్ర ఆధారంగానే మనము ఈ దేశంలో ఉన్నటువంటి, రాష్ట్రంలో ఉన్నటువంటి అసమానతలతోటి ఆర్థిక వెసులుబాటు ఏదైతే ఉందో కలగాలంటే, ఆర్థిక అసమానతలు తొలగాలంటే, అందరూ సమానమైనటువంటి జీవితాన్ని పొందాలంటే విప్లవం అనేదే ఏకైక మార్గం. విప్లవం లేకుండా ఈ దేశంలో ఏది కూడా సాధ్యం కాదనేది మన చరిత్రను మనం తెలుసుకుంటే మనకు అర్థమవుతుంది. అందుకోసము కామ్రేడ్ ఏనుగుల మోహనన్న ఆశించినటువంటి లక్ష్యం ఏదైతే ఉందో, ఆశయం ఏదైతే ఉందో హిమాలయాల కంటే ఉన్నతమైన ఉన్నతమైనటువంటిది అనేది మనం అర్థం చేసుకోవాలి. ఆ కామ్రేడ్ ఆశించినటువంటి లక్ష్యం ఏదైతే ఉందో, నడిచినటువంటి మార్గం ఏదైతే ఉందో, ఎత్తినటువంటి ఎర్ర జెండా ఏదైతే ఉందో వాటిని సమున్నతంగా ముందుకు నడిపించడం, ఆ మార్గంలో పయనించడము మనం అందరి లక్ష్యం, మన ముందున్నటువంటి కర్తవ్యం. ఆ వైపుగా మనమందరం కూడా కేంద్రంలో రాష్ట్రంలో కొనసాగుతున్నటువంటి ప్రజా వ్యతిరేక, రైతు కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా పోరాడాల్సినటువంటి అవసరం ఉందనేది మీ అందరికీ తెలియజేస్తూ ముగిస్తున్నాను.